Hi అండి, welcome to Devi vlogs. ఈరోజు నేను మీకు పచ్చిమిరపకాయలతోటి పచ్చడి చేసి చూపిస్తానండి. మన అమ్మమ్మల కాలంలో ఎక్కువగా చేసుకునేవారు. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలతోటి పచ్చడి అంటే కారంగా ఉంటుందేమో అనుకుంటామండి, కానీ అదేమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయల పచ్చడి కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక 20 పచ్చిమిరపకాయలను ఇలా మధ్య కట్ చేసుకుని తీసుకోండి. ఈ పచ్చడి కోసం లైట్ గ్రీన్ కలర్లో ఉండి లావుగా ఉంటాయి కదా, ఆ మిరపకాయలను తీసుకోండి. ఇవైతే కారం లేకుండా ఉంటాయి. ఇలా తీసుకున్న వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. మెంతులు బాగా వేగిన తర్వాత వీటిని వేసుకోండి, లేదంటే మెంతులు చేదుగా ఉంటాయి. బాగా వేగితే చేదు అనేది ఉండదు. ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించడం వల్ల ఏమీ కూడా మాడకుండా అన్నీ చక్కగా వేగుతాయి. ఒకవేళ మీకు నువ్వులు మాడిపోతాయని డౌట్ వస్తే ముందు ధనియాలు, నువ్వులు, జీలకర్ర, మెంతులు వీటిని వేయించుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలను వేయించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు, నువ్వులు అన్నీ కూడా ఏం మాడకుండా చక్కగా వేగాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని మిక్సీ జార్లోకి తీసుకోండి. నేను ఈ పచ్చడి మిక్సీలో వేసి చూపిస్తున్నాను. మీరు కావాలంటే రోటిలో చేసుకోవచ్చు. రోట్లో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీంట్లోకి 5-6 వెల్లుల్లి రెమ్మలు, మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసి కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పేస్ట్లా చేసుకుంటే టేస్ట్ అంత బాగుండదండి. మనం రోట్లో చేసుకుంటే పలుకుగా ఏ విధంగా ఉంటుందో అలా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళలోకి టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోండి. నేను ఇందాక వేయడం మర్చిపోయాను. అలాగే మీడియం సైజు ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను వేసుకోండి. అంటే ఆవాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఈ ఆవాలు చిటపట్లాడే వరకు వేయించండి.
ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత 2-3 ఎండుమిరపకాయలను తుంచుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కూడా వేసుకుని కలుపుకుంటే పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయినట్లే. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎమ్మీ ఎమ్మీగా ఉందో. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే ఏమైనా టిఫిన్స్లోకైనా కూడా వేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.